ఒకప్పుడు జీవించి ఉన్న అత్యంత బరువైన వ్యక్తిగా గుర్తింపు పొందిన ఖలీద్ బిన్ షారీ ఐదు వందల నలభై రెండు కిలోల బరువు తగ్గాడు. ఆరు వందల పది కిలోల నుంచి అరవై మూడు కిలోల కన్నమాట. ఇది వైద్య చరిత్రలోనే ఒక అద్భుతం. రెండు వేల పదమూడులో ఆరు ఇది వైద్య చరిత్రలోనే ఒక అద్భుతం. వందల కిలోల బరువు ఉన్న ఖలీద్ మూడేళ్ల పాటు మంచాన పడ్డాడు. కనీస అవసరాల కోసం ఇతరులపై ఆధారపడే స్థాయికి ఆయన పరిస్థితి దిగజారింది. ఖలీద్ దుస్థితిని చూసి చలించిపోయిన సౌదీ అరేబియా రాజు అబ్దుల్లా అతని ప్రాణాలు కాపాడడానికి ఎలాంటి ఖర్చు లేకుండా అత్యున్నత స్థాయి వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. ఖలీద్ను ముప్పై మంది వైద్య నిపుణుల బృందం వైద్య సేవలు అందించేందుకు ఏర్పాట్లు చేశారు. అవసరాలకు అనుగుణంగా కఠినమైన చికిత్స మరియు ఆహార నియమావళిని రూపొందించారు. గ్యాస్ట్రిక్ బైపాస్ సర్జరీ బరువు తగ్గించడంలో కీలక అడుగు. కస్టమైజ్డ్ డైట్ అతని ప్రత్యేకమైన పోషక అవసరాలను తీర్చడానికి. వ్యాయామం మరియు ఫిజియోథెరపీ. దీంతో ఆరు నెలల్లోనే తన బరువులో దాదాపు సగం కోల్పోయాడు. ఇంకా ఇరవై మూడు నాటికి ఖలీద్ బరువు అరవై మూడు కిలోలకు పడిపోయింది. అంటే ఐదు వందల నలభై రెండు కిలోలు తగ్గాడు. అతని కొత్త శరీర ఆకృతికి అనేక అదనపు చర్మ తొలగింపు శస్త్రచికిత్సలు కూడా చేశారు. ఖలీద్ని ప్రేమగా the smiling man అని అతనికి చికిత్స చేసిన డాక్టర్స్ పిలుస్తారు.